నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే కొంచెం మనకి వీడియో లేట్ అయిందనమాట. స్టిచ్చింగ్ చేసరికి ఇంట్లో పని చేసుకొని కొంచెం బయట పనులు ఉన్నాయి అనమాట 2 డేస్ నాకు, అందుకే దానివల్ల లేట్ అయిపోయింది. అయినా తప్పకుండా స్టిచ్చింగ్ వస్తుంది. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి మన ఛానల్లో. నేను మీషోలో శారీ తీసుకున్నాను అనమాట. దాన్ని లెహంగా ఎట్లా స్టిచ్ చేసినా అనే అయితే చూపిస్తాను నేను, ఎట్లా చేసినా ఏంది అనేది అయితే. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. నేను కష్టపడి శారీస్ తీసుకొని స్టిచ్ చేసి మరి చూపిస్తున్నా కదా, ఒక లైక్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట. ఇదైతే మనకి లెహంగా శారీలోని ఇది అనమాట క్లాత్, దాన్ని లెహంగా తీసుకున్నాను అనమాట. చూడండి, అంటే ఇక్కడ ఏంటంటే శారీ మొత్తాన్ని ఎట్లా యూజ్ చేసిన అయితే వీడియో చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు కదా నేను ఎట్లా ఏమేమి తీసుకున్నా ఎట్లా తీసుకున్నా అనేసి. ఇంకా క్లాత్ ఉంది, దాన్ని టాప్ ఏదో ఒకటి స్టిచ్ చేస్తాను అనమాట. క్లాత్ మిగిలింది నాకు ఇంకా, ఎందుకంటే ఓనీని నేను చీరలో చేయలేదన్నమాట, వేరే తీసుకొచ్చి చేసిన. అది కూడా ఎందుకు ఏంది అని అయితే చెప్తే ఇప్పుడు నేను. ఇదైతే మనకి లెహంగా చూడండి, బాగుంది కదా లెహంగా. ఎందుకంటే బిగ్ బిగ్ బార్డర్లు ఇచ్చారు కదా మనకు, చాలా అసలు లెంత్ పాప హైట్ కాబట్టి ఇది కూడా పెట్టాల్సి వచ్చింది. బాగుంది అయినా ఇది కూడా, ఈ ఐడియా కూడా బాగుంది. బ్లౌజ్ చూపిస్తా. ఇది బ్లౌజు, ఇది ప్లెయిన్ మనకి బ్లౌజ్లో ఇచ్చారు కదా దాని అనమాట. ఇది బ్లౌజ్ అయితే ఇట్లా స్టిచ్ చేసిన, ప్రిన్స్ కట్ పెట్టి స్టిచ్ చేసిన అనమాట. వీడియో లెంత్ ఎక్కువ కావద్దు, ఎందుకంటే అందరికీ 5G ఉండాలని లేదు కదా. కొంతమందికి అంత నేను ఒక 30 మినిట్స్ వీడియో పెడితే చూడలేరు కదా, అందుకే చాలా లెంత్ తగ్గిస్తున్నాను అనమాట. అర్థం చేసుకుంటున్నానే అనుకుంటున్నా నేను, వీడియో లెంత్ కొంచెం తగ్గిస్తున్నా. ఇది బ్లౌజ్ వేరే వస్తుంది అనమాట మనకి వీడియో, ఇదైతే రాదు. ఇది ప్రిన్స్ కట్, ఈసారి పక్కా కొలతలతోటి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి అది కూడా. ఇదైతే ఓని ఏందక్క వేరే తీసుకున్నారు అనుకుంటుర్రా? వేరే ఎందుకంటే ఈ మధ్యలో మనము ట్రెండింగ్ చూసిరా, ఆ లంగా ఓణీలల్లా శారీ థిక్ కలర్ వస్తే blouse light colour, light colour blouse, thick colour blouse వస్తే లైట్ కలర్ శారీ ఇస్తారు కదా, ఆ టైపు ట్రై చేసిన అనమాట. ఇది కొంచెం థిక్ కలర్ ఉంది కదా, ఇది లైట్ కలర్ తీసుకున్నాను అనమాట ఓని. ఇది పండ్ ఐడియా అనమాట. ఎప్పుడు రొటీన్ ఏం వేస్తాం మమ్మీ ఇట్లా ఇట్లా ట్రై చేద్దామని చెప్పి సాటన్ తీసుకున్నా నేను. లైనింగ్ చూడండి సాటన్, ఈ ఓని కూడా చూపిస్తాను మీకు. మన బార్డర్లో శారీ బార్డర్లోనే యాడ్ చేసిన అనమాట. ఇక్కడ ఎట్లుంది నా ఐడియా అయితే కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోవద్దు కామెంట్ చేయడము. ఇది ఓనిని 2.5 మీటర్లు అది సాటిన్ని 2.5 మీటర్లు తీసుకున్నాను అనమాట. 2.5 మీటర్లు తీసుకొని మన శారీలో వచ్చిన బార్డర్ని అయితే ఇట్లా యాడ్ చేసిన నేను. చూడండి, ఇంకా డిఫరెంట్గా ఉండాలి అనేసి అయితే ఆలోచించినాం. ఇంకా ఎప్పుడు రొటీన్ ఎందుకులే అన్నట్లు ఇట్లా ఆలోచించినాం అనమాట. ఎట్లుంది నా ఐడియా చెప్పండి. సాటిన్ ఎంత పడ్డది నాకు 60 రూపాయలు పడ్డది. నేను ఒక 2.5 మీటర్లు తీసుకున్నాను, 150 రూపాయలు అయిపోయింది అనమాట. సాటిన్ ఎక్కడైనా గదే రేటు ఉంది, కాకపోతే ఇందులో కూడా మంచి సాటిన్ ఉంటుంది, నార్మల్ సాటిన్ ఉంటుంది. అది కొంచెం బొంత బొంత వస్తుంది అనమాట. మంచి సాటిన్ తీసుకోరి, జర అడిగి తీసుకోండి. నేనైతే ఓన్ ఇట్లా ప్లాన్ చేసిన, దీని మీద అని కాదు, వేరే ఏదైనా మీరు తక్కువలో అయిపో చేసుకోవాలనుకుంటే ఇట్లా సాటిన్ తీసుకుంటే చేసుకుంటే చేసుకోరి. సరే, ఈ ఐడియాని అయితే మీకు చెప్దాం అన్నట్లయితే నేను ఇది కూడా చూపిస్తున్నాను అనమాట, ఎట్లా తెచ్చినా ఏంది అనేది అయితే.
ఇట్లుంది ఓని మనకి చాలా బాగా వచ్చింది అనమాట. మొత్తం సెట్ outfit అయితే తర్వాత వస్తుంది, ఎందుకంటే నాకు అసలు ఇక టైం లేదనమాట, వీడియో పోస్ట్ చేయాలి అర్జెంటుగా, అందుకోసం అన్నట్లు outfit వేరే వీడియో తీద్దాము, చూపిస్తా అసలు లంగా ఓని ఎట్లా సెట్ అవుతుంది ఏంది అనేది. అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి.
చూసిరు కదా లంగా ఓని బ్లౌజు అదంతా ఎట్లా తీసుకున్నా ఏంది, ఈ శారీలో నుంచి ఎట్లా తీసుకున్నా అనేది అయితే చూపిస్తాను మీకు నేను. ఫస్ట్ అయితే శారీ అంతా చూద్దాము. అయితే ఇక్కడ మనకు వచ్చింది ఏంటంటే ప్లెయిన్ కొంచెము గీతలు కొంచెం వచ్చింది కదా, దాని అంతా తీసేస్తున్నా, నాకు అంత నచ్చలేదు అనమాట. అది ఓన్లీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది మాత్రమే యూజ్ చేద్దాం అన్నట్లు కట్ చేసిన అనమాట నేను. చూడండి ఇట్లయితే ఫస్ట్ తీసుకున్నాను అనమాట, పక్కకు పెట్టేసుకున్న దాన్ని. నాకు ఇక వేస్తే మళ్ళీ వేరే అయిపోతుంది కదా, అందుకోసం అన్నట్లు నేను తీసి పక్కకు పెట్టిన అనమాట. అది హ్యాండ్స్ కన్నా దేనికన్నా యూజ్ అవుతుంది, యూజ్ చేసుకునే బట్టి యూజ్ అవుతుంది. వేస్టేజ్ సగం ఉంది ఇందులో. బయట కొంగు కూడా తీసేద్దాము, ఎందుకంటే అది కూడా అంత అవసరం రాదనమాట. చూద్దాం దీనికన్నా పనికి వస్తుంది. బార్డర్లు మాత్రం మనకి ఉనికేసుకునికనైతే పనికి వస్తుంది. ఒక శారీలో ఇంత అంటే కొంచెం ఆలోచించాలి కదా. ఫస్ట్ అయితే శారీ కొలుస్తున్నాను అనమాట నేను. శారీ అంతా మనకి పావుదొక్క 4 మీటర్లు వచ్చిందనమాట. అసలు ఏం చేయాలో అర్థం కాలేదనమాట నాకు. పాప ఏమన్నదంటే పైన బ్లౌజ్కి లెహంగాకి ఒకే తిరిగి ఉండాలి మమ్మీ అని చెప్పింది అనమాట. ఏం అర్థం కాలేదు. అయితే ఒక 3 మీటర్లు అంతా తీసి మిగతా క్లాత్ అంతా బ్లౌజ్ కోసం ఉంచింది అనమాట. మీరు చూసారు కదా బ్లౌజ్ని కూడా. హ్యాండ్స్నేమో నేను బ్లౌజ్ లాగా వచ్చింది చూడండి ప్లేన్ మనకు, అది వేసిన అనమాట. ఎందుకంటే మేనేజ్ చేసిన అనమాట, ఏం చేయ తప్పదు. ఇప్పుడు కట్ చేసిన చూడండి, ఇదైతే బ్లౌజ్ కోసం తీసుకున్నా. 3 లెక్క పెట్టి 3 మీటర్లు తీసుకున్నా లెహంగా కోసం నేను. ఈ పావు మీటర్ అంత ఉంది కదా, దాంట్లోనే నేను బ్లౌజ్ చేస్తాను. అది కూడా చూడండి వీడియో తర్వాత వస్తుంది అది. ఇదైతే లైనింగ్ బ్లౌజ్ కోసం అని తీసి పక్క పెట్టిన. ఈ 3 మీటర్లలో మనకి లెహంగాకి పొడుగు కొలుసుకోవాలి కదా మనము. ఇదైతే 41 ఇంచెస్ ఉందన్నమాట పాపకి. దాంట్లో 1 ఇంచే తగ్గిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు పైన ఒక 1 ఇంచు 2 ఇంచు పెట్టుకుంటాం కదా ఖర్చుల కోసం అన్నట్టు ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. 1 ఇంచే తగ్గించుకోండి నేను చెప్పినాక. మళ్ళీ ఎందుకంటే మనం ఒక 2 ఇంచెస్ బార్డర్ వేస్తాం, కరెక్ట్ 4 లెంత్ వస్తుంది మనకి లెహంగా. మరి పొడుగున్నా ఏం కాదు కానీ పొట్టికి కాకూడదు కదా, అందుకే 1 ఇంచే తగ్గించుకోండి. పైన బెల్ట్ వేస్తారు కాబట్టి, అంటే మనకు నడ కోసం వేస్తారు కాబట్టి పట్టి. ఇట్లయితే కట్ చేసిన అనమాట. లైనింగ్ కూడా చూపిస్తాను మీకు. అంటే నేను తెచ్చుకునేది కొంచెం పన్నా తక్కువ ఉంటుంది అనమాట, వెడల్పు తక్కువ ఉంటుంది అనమాట ఇది. అయితే 40 తీసుకున్నా కదా, ఇది 28 అట్లా అంతే, 28 తీసుకుంటున్నా. 28ని 3 భాగాలుగా చేసుకుంటున్నా. దాన్ని మళ్ళీ జాయిన్ చేసుకుని ఒక పెద్ద పన్నా అవుతుంది కదా, దాన్ని కుర్చీలు పెడతా అనమాట. నేను ఎప్పుడు డ్రెస్లకైనా లాంగ్ ఫ్రాక్స్కైనా ఇట్లానే చేసుకుంటా అనమాట. చూడండి ఇట్లయితే డాట్లు పెట్టుకున్నా గుర్తుంటుంది అది 28 ఇంచెస్ అంటే 3 పార్ట్లు అన్నా కదా అట్లా అనమాట. అందుకే చూపిస్తున్నా, ఎందుకంటే ఎవరికైనా కట్ ఇట్లా ఇది తెచ్చుకున్నప్పుడు అర్థం కాదు కదా అట్లా అనమాట. వీళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి వీళ్ళకి సరిపోతుంది, చిన్న పిల్లలకైతే ఈ లెంత్ సరిపోతుంది.
అడ్డము ఇట్లయితే 3 పార్ట్లుగా కట్ చేసేసుకుందాం. కట్ చేసుకొని జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది వీటిని. చూడండి, 3 పార్ట్లుగా జాయిన్ చేసుకున్నాం అనమాట. పొడుగుని ఎట్లా తీసుకోవాలో చూసిర్రు కదా, పొడుగుని మనము ఇందాక నేను కొలిసిన చూడ అట్లా పెట్టి తీయాలన్నమాట. ఇవైతే చూపిస్తున్నా జస్ట్ జాయింట్లు ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది. ఆ 3 పీసెస్ని అట్లా మొత్తం ఇంకోటి అట్లా కుట్టుకున్నారనుకోరి మనకు ఒక పెద్ద లెంత్ ఇదైతే అనమాట, మనకు కుర్చీలు వస్తాయి మంచిగా. లైనింగ్ క్లాత్ కూడా అట్లా తీసుకుంటాను అనమాట. నేను లెహంగా కట్ చేసుకున్న ఓనీ చూసిర్రు కదా, ఓనీ సపరేట్ తీసుకున్నాను అనమాట. దానికి బార్డర్లు వేస్తాను అనమాట. ఈ దానికోసం బార్డర్లు అనమాట. చూసిర్రు కదా, చూపిస్తున్నా జస్ట్ అంచనా అనమాట, అందాజా చూపించాలి కదా, అట్లా పెట్టయితే కుడదామని నా ఐడియా అనమాట, ప్లాన్ అది. ఇంతకుముందు కూడా ఇట్లనే చేసిన అనమాట, బార్డర్లు వేసేసి. అట్లయితే సన్నగా కట్ చేసుకున్నా, ఎక్కువ పెద్ద బార్డర్ పెట్టొద్దని చిన్నదే 1.5 ఇంచ్ అంత తీసుకున్నాం అనుకోరి మనకి 1 ఇంచ్ అవుతుంది అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకుంటే కరెక్ట్ 1 ఇంచ్ అంత వస్తుంది అనమాట. ఇట్లా మలిచి కుడతాం కదా బార్డర్ని కూడా. అయితే 2 పార్ట్లు చేస్తున్నాను అనమాట, అన్నీ జాయిన్ చేసేస్తున్నా. ఇప్పుడైతే మన లైనింగ్ కూడా జాయిన్ చూపిస్తున్నా చూడండి, ఆ మూడింటిని జాయిన్ చేసి చూపిస్తా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా, అందుకోసమే క్లియర్గా నేను ఎట్లా కుట్టుకున్నా ఏంది అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇట్లయితే పైన కూడా ఒక కుట్టేయాలి, అప్పుడే మనకి పిగలదనమాట, అంటే ఊడిపోదు జల్దీ కుట్టు, లేదంటే ఊడిపోతుంది. రెండు రెండు ఇట్లా వేసినాక మళ్ళీ తిప్పుకొని పైన కుట్టేయాలి, గుర్తుపెట్టుకోరి ఇది మాత్రం. చూసారు అదైతే అయిపోయింది లెహంగా. లెహంగా కూడా చూడండి మనకు 3 మీటర్లే ఉంది కదా లెహంగా. నేను 30 ఇంచెస్ నడుము కావాలి నాకు. 30 ఇంచెస్కి ఒక 5 ఇంచు 4 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోరి, అయితే 4 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఇంకా కొంచెం 13-14 ఇయర్ పిల్లలకైతే ఇంకా వాళ్ళు ఎదుగుతారు కదా, ఒక 5 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుని ఏదైనా సరే స్టిచ్ చేసుకోరి లెహంగాకి, ఎందుకంటే వాళ్ళకి నాడలు కడతాం కదా, కరెక్ట్ పెట్టినామనుకోరి ఇంకా బొద్దుగా అయితే ఉంటారు కదా పిల్లలు. అందుకోసం నేనైతే ఒక 4 ఇంచులంతా ఎక్స్ట్రా తీసుకున్నా. మీరు వీలుంటే 5 4 అంతకు తక్కువ అయితే తీసుకోకండి. మలుచు కుట్టుకోవడంలో ఒక ఇంచు పోతుంది అటు సైడ్ ఇటు సైడ్ అట్లా అనమాట. ఇట్లయితే ఫ్రిల్స్ పెడుతున్నా. ఎప్పుడైనా చూడండి కుర్చీ పెట్టేటప్పుడు మధ్యకు వచ్చినాక మలుస్తామా, ఆ మధ్య కుర్చీకి వచ్చినాక ఆపేసేయండి. దీనిని మనం ఏదన్నా సన్నది దాంతో ఇట్లా లోపలికి దొబ్బితే అది మనకు ఆ సూది తగులుతుంది లోపలికి వచ్చింది, అక్కడ వరకు పెట్టుకోండి సరిపోతుంది. కరెక్ట్ మెజర్ చేస్తే కంపల్సరీ సరిపోతుంది. మనకి 1 ఇంచ్ అంత 1 ఇంచ్ అంత బార్డర్ వచ్చింది నాకు చూడండి, ఏడ ఎక్కువ తక్కువ రాలేదు. కుట్టినాక దాని మధ్యలోకి వచ్చినాక ఆపుతా చూడండి, మధ్యలోకి వచ్చినాక ఆపినాక దీన్ని ఇంకో దాన్ని తీసి లోపలికి పెడతా అనమాట. అట్లా పెడితే ఏంటంటే కుర్చీ నీట్గా వస్తుంది మనకు, అది తెలుసు ఆ సూది తగులుతుంది అనమాట దీంతో సూదితో ఇట్లా అన్నప్పుడు. అయితే కుర్చీ ఎప్పుడు అట్లనే పెట్టుకుంటే నాకు కరెక్ట్ వస్తుంది. చూడండి 34 వచ్చింది, 30 ఇంచులు నాకు కావాల్సింది సరిపోతుంది అనమాట. ఇప్పుడు నడుము సైజు నాకు ఇట్లయితే వచ్చింది. మనకి లైనింగ్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లయితే వచ్చింది. ఈసారి లైనింగ్ని డైరెక్ట్ కుట్టేస్తాను అనమాట. మీరు వీలుంటే సేమ్ ఇక ఇప్పుడు లెహంగా ఎట్లా కుట్టుకుని అట్లా కుట్టుకొని జాయిన్ చేసుకోరి, ఓపిక ఉంటే, లేదంటే ఇట్లా కుట్టుకుంటే ఇట్లా కుట్టుకోరి. ఇది రిస్కే అది రిస్కే, కాకపోతే కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట ఈ పద్ధతి. చూసారా ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా. ఇట్లా ఇది సేమ్ లెహంగాకు పెట్టినట్టు పెట్టద్దు, కుచ్చి దాని దగ్గరికి పోయి పెట్టాలి అంతే. జస్ట్ ఆనిచ్చినట్టు పెట్టాలి, కుచ్చిని కుచ్చిని ఆనిచ్చినట్టు పెట్టాలంటే మీకు అది కరెక్ట్ సరిపోతుంది అనమాట. చూసారా కుర్చీ దగ్గరలో కుర్చీని పెట్టండి. ఇదేమో కొంచెం లోపలికి దొబ్బుకొని పెట్టుకోవాలి మెయిన్ క్లాత్ కుర్చీ అనమాట. అప్పుడు కరెక్ట్ నీట్గా మంచిగా వస్తుంది అనమాట. అన్నిటికీ ఇట్లా అయిపోయింది అనమాట. వేసేసిన నేను ఇంకా దీన్ని ఇట్లయితే జాయిన్ చేసేసిన. ఇప్పుడు మనం సైడ్లో జాయిన్ బెల్ట్ పెట్టుకోవాలి కదా, బెల్ట్ కుట్టుకోవాలి కదా, అదొకటి ఉందన్నమాట. బెల్ట్ కోసం అని తీస్తున్నాను అనమాట నేను క్లాత్. ఇది మన బ్లౌజ్లో వచ్చింది చూడండి, బ్లౌజ్లో వచ్చిన బార్డర్లోనే తీస్తున్నాను అనమాట. అది కూడా మీకు క్లియర్గా కొంచెం చెప్తే ఎక్కడ నుంచి తీసిన అనేది అయితే ఐడియా వస్తుంది కదా, అందుకోసమని. నడుము కోసం సరిపోదు కదా నేను తీసిన క్లాత్, అందుకే జాయిన్ చేస్తున్నాను అనమాట. చూసిరా ఇట్లయితే జాయిన్ చేసేస్తున్నా బెల్ట్ కోసం అనమాట. ఇది మనం పైన బెల్ట్ వేయాలి కదా దానికోసం. ఇట్లయితే ఇంకొక స్టిచ్ పైన అట్లయితే ఫ్లవర్ వరకే ఉంచుకుంటాను అనమాట. బార్డర్ మనకి దేనికన్నా వనికి వస్తుంది ఓనీలకి ఇట్లా ఇట్లా ఫ్లవర్ ఎంత ఉంది అంత బార్డర్ వేసేస్తున్నాను అనమాట. రెండు ఇట్లా రెండు లాగా మలుచుకొని, ఎందుకంటే అది కూడా క్లియర్ పెడుతున్నా, క్లిప్ స్కిప్ చేస్తే అర్థం కాదు కదా, అట్లయితే నాకు సరిపోతుంది అనమాట. ఆ ఫ్లవర్లో పెడితే కొంచెం లుక్ మంచిగా ఉంటుంది కదా అని ఫస్ట్ అయితే మనం ఈ సైడ్లో ఉంటుందని చెప్పినా కదా, సైడ్లోనైతే నీట్గా స్టిచ్ చేసుకొని అయిపోతుంది. స్టిచ్ చేసుకోవాలి అట్లా కొంచెం మలిచి. ఇది ప్రతి నేను లెహంగా స్టిచ్ చేసిన దాంట్లో అన్నిట్లలో అర్థమవుతుంది. మీరు చూసేది ఎవరైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. దాని కోసం కూడా స్టిచ్ చేసిన అనమాట. ఇట్లా మలుచుకున్నాను అని చెప్పినా కదా, రెండింటిని ఫస్ట్ కింది నుంచి పెట్టుకుంటున్నాను అనమాట. దాన్ని తిప్పి మనం పైకి వేసినాం అనుకోని నీట్గా వస్తుంది బెల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు. చూసారా ఇట్లా ఏం లేదు, మనం ఫ్లవర్లు దాన్ని మంచిగా రెండు ఫోల్డ్ లాగా చేసుకున్నాను కదా, మందం ఉండాలి కదా, అది కూడా మందం ఉంటేనే కదా మనకి బాగుండేది. అయితే ఎంతవరకు అంత కొంచెం ఒక 1 ఇంచ్ అంతా హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాన్ని మలుచుకోరి సరిపోతుంది. ఆ అవసరం కూడా మలుచుకుంటారు, అది క్లిప్ మిస్ అయినట్టుంది. అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, మళ్ళీ ఏం కాలేదు, అది ఈ కడదనమాట. అది చూడండి ఒకసారి, స్కిప్ చేస్తే అర్థం కాదు చిన్న చిన్నవి. ఇట్లా చేసినాక మలుచుకున్నా కదా, దాన్ని ఇప్పుడు ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేస్తే మనకి ఒక 1 ఇంచ్ అంత వచ్చింది చాలు నాకు. ఇది కరెక్ట్ లెంత్ వచ్చింది అనమాట. చెప్పిన 1 ఇంచే తగ్గించినాను నేను.
1 ఇంచు 2 ఇంచు ఏదైనా సరే మీరు పెట్టుకునే మెజర్మెంట్కి ఒక 1 ఇంచు మాత్రం తగ్గించుకోండి. కరెక్ట్ ఫ్లోర్ లెంత్ దానికి ఒక 1 ఇంచు మీరు ఎంతవరకు కట్టుకోవాలనుకుంటారో దాన్ని ఫ్లోర్ లెంత్ వరకు తీసుకున్నాక 1 ఇంచు తగ్గించుకుంటారు అంతే. ఇట్లా స్టిచ్ అయిందనమాట, బాగా వచ్చింది, మంచిగా అనిపిస్తుంది అనమాట. అట్లా అది కూడా అందులో కలిసిపోయింది అనమాట, యాడ్ చేసినట్లు లేదా ఫ్లవర్లల్లో. అట్లయితే మనం సైడ్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, సైడ్ స్టిచ్ చేసేది కొంచెం చూడండి నీట్గా ఇట్లా స్టిచ్ చేసుకోవాలి సైడ్కి అనేది. ఇప్పుడైతే ఒక 2 ఇంచెస్ అంతా కింది దాకా లైనింగ్ని ఒరిజినల్ని కలిపే కుట్టుకుంటా. అక్కడ కొంచెం రబ్ చేసేసుకొని లైనింగ్ని పక్కకు పెట్టేసి ఒరిజినల్ని పట్టుకొని దాని మీద కుట్టేయండి. అట్లా ఇప్పుడు మనం ఏడైతే వదిలేసినామో దాని మీద తెలుస్తుంది మనకి, ఇట్లా ఓపెన్ చేసినట్టు తెలుస్తుంది. దాని మీదనే సేమ్ ఇక మనం ఎంత వదులుకొని కుట్టుకోవాలి, పక్కకి ఒక హాఫ్ ఇంచ్ అంత వదులుకొని కుట్టుకుంటాం కదా, అట్లానే కుట్టుకోండి. తర్వాత మళ్ళీ లైనింగ్ని ఈ ఫ్రాక్ కూడా ఇంతే, సేమ్ ఫ్రాక్ కూడా ఇంతే అబ్జర్వ్ చేయండి. మళ్ళీ ఏం చేస్తున్నా, మళ్ళీ మనం ఏడైతే వదిలేసినాం కదా లైనింగ్ మీద, దాని నుంచి కుట్టు రానిచ్చుకుంటా అసలుని లోపలికి నెట్టేసాను అనమాట. ఓన్లీ లైనింగ్ మీద కుట్టుబడాలి, ఇక్కడ గుర్తుపెట్టుకోరి, లైనింగ్ మీదనే పడాలా. అక్కడ నుంచి దాన్ని పక్కకు తీసేసి మళ్ళీ లైనింగ్ దేనికి దాన్ని సపరేట్ అనమాట. ఎందుకంటే తిరిగేటప్పుడైనా కాళ్ళల్లో కొంచెం లైనింగ్ తక్కువ ఉంటాయి కదా, అందుకోసం ఇట్లా సపరేట్ సపరేటే జాయిన్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే. ఈజీనే అర్థమవుతుంది, ఏం కాదు వస్తుంది. మనం ట్రై చేయండి ఫస్ట్, చిన్న చిన్న వాటిల్లో ట్రై చేయండి, చిన్న క్లాత్లు ఉన్నప్పుడు మిషన్ నేర్చుకోవాలనుకుంటే, సరేనా. ఇట్లయితే ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇంకా అది లాగ్ ఎక్కువ అవుతుంది అందుకే పెట్టలేదు అనమాట. ఇట్లయితే మనకు కంప్లీట్ అయింది. ఎంత అసలు గంటలో కూడా అయిపోతుంది లెహంగా. నాకు చూసిర్రు కదా బాగుంది. ఇది బెల్ట్ కోసం అనుకుంటా నేను, ఇది మనకి ప్లేను బ్లౌజ్ ఇచ్చారు కదా, అలా నుంచి ఒక పక్క నుంచి తీసుకున్నాను అనమాట. ఈ క్లాత్ అంతా తీసుకొని అట్లా మలిచి కుట్టుకున్నా. ఇది మనకి ఫ్లవర్లు ఉంటాయి కదా, ఇక ఆడేయడం మిగిలిన ఫ్లవర్లు ఉంటే ఎట్లయితే పెట్టి స్టిచ్ చేస్తున్నాను అనమాట. దేనికోసం అంటే మన లెహంగా నాడ కోసం స్టిచ్ చేస్తున్నా. బాగుంటుంది, సింపుల్గా ఉండాలని నేను ఇట్లా స్టిచ్ చేసిన అన్నట్టు, ఫ్లవర్లు వచ్చేటట్టు. బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇట్లా ఇది కూడా ఈసారి పెట్టేసిన అనమాట. సో ఈ బార్డర్లు అంతా నెక్స్ట్ మనం ఓనికి యాడ్ చేసుకుందాం. బార్డర్లు అన్నీ క్లియర్గా మంచిగా సరిపోయినాయి అనమాట. బార్డర్లు కొంచెం కొంచెం ఉన్నాయి కదా, అన్నీ జాయిన్ చేసుకోరు తెలుసుగా. జాయిన్ చేసుకున్నాక మళ్ళీ పైన కుట్టేయాలి, మర్చిపోకండి అది మాత్రం, అప్పుడే స్టిఫ్ ఉంటుంది మనకి. అట్లయితే ఇది సాటన్ కదా, సాటన్ చాలా జాగ్రత్త జాగ్రత్త ఉంటుంది. ఒకవేళ తెచ్చుకుంటేనే, లేకపోతే వేరే క్లాత్ అయితే ఏం కాదు. సాటను సైడ్లు కూడా చాలా నీట్గా కట్ చేసుకోవాలి. అంటే ఈ సైడ్ కదా, ఇప్పుడు నేను కుట్టే సైడ్ కాదు, మనకి ఉంటుంది కదా అంచు బయట కొంగు అంటే ఆ టైప్ ఆ సైడు. ఇట్లయితే ఇది మలుసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. అటు ఇటు రెండు వైపులా మలవాల.
సాటిన్ మలవాలా, మనము బార్డర్ని మలవాలా, నీట్గా వస్తుంది. ఇటువైపు అయిపోయిందా, ఫస్ట్ కడవైపు అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఇట్లా ఇక్కడ వేస్తున్నా. నేను చెప్పింది అర్థం కాకపోతే మీరు వీడియో చూస్తే అర్థమవుతుంటుంది. బార్డర్ ఎట్లా యాడ్ చేసుకున్నాను నీట్గా నీట్గా అనుకోవాలి క్లాత్ని. అట్లా నేను ఎట్లా అన్నానో అట్లా అనుకోవాలి. అట్లా అనుకుంటేనే నీట్గా వస్తుంది అనమాట. లోపల క్లాత్ ఉండదు అనమాట, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. అట్లా చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది, బాగుంది. ఇట్లా రెండు వైపులా యాడ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాతకి అటు మనకు ఉంటుంది కదా బయట కొంగు వైపు, అటు యాడ్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా యాడ్ చేసుకున్నాక బయట కొంగు వైపు మనం కట్ చెంగు వైపు అంటే దొప్పుకునే వైపు కుట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఒకటే కాదు కదా, మనకి లేస్ టైప్ ఉంటే మనం మలుచుకొని మళ్ళీ కుట్టొచ్చు, కానీ ఇది ఎట్లా కాదు కదా, మనం క్లాత్ బార్డర్లతో వేసేది కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. దీన్ని కూడా అంతే మలుచుకుంటూ కుట్టుకోవాలి. సాటిన్ జారుతూ ఉంటుంది చూడండి నేను ఎట్లా మలిచి కుడుతున్నా. అందుకే కొంచెం క్లియర్గా చూపిద్దాంలే నేను ఎట్లా కుట్టినా అనేది ఒక ఐడియా ఉంటుంది కదా మీకు కూడా, బార్డర్ని ఎట్లా యాడ్ చేసిన అనేది. ఇదే కాదు దేనికని కాదు, వేరే వాటికి యాడ్ చేసుకున్నా కూడా ఇదే పద్ధతి యాడ్ చేసుకున్నా, ఎందుకంటే మన చీరల బార్డర్లు కదా యాడ్ చేసేది అట్లా అనమాట. చూసారా ఎట్లయితే స్టిచ్ చేసుకుంటారు, లోపలికి ఎంత మలుచుకుంటూ అట్లా అట్లా మలవాలి. మలుస్తే నీట్గా కుట్టు మాత్రం నీట్గా వేయాలి చూడండి, ఎందుకంటే మళ్ళీ లేచింది అనుకో పైకి లేచి వస్తుంది అనమాట క్లాత్లో. నాకైతే వచ్చింది చూసారా ఎట్లయితే వచ్చింది, చాలా బాగుంది, చాలా టైం పట్టింది. Thank you. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.